ములెల్లయానందించున్ హరియును జగములు మెచ్చగ గరళము వారింటు చొప్పు కమలదలాక్ష అంటాడు. ఆ హరి సంతోషిస్తే లోకాలు సంతోషిస్తాయని గరళపానం చెయ్యడానికి శివుడు సిద్ధపడ్డాడు. శివుడికి ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది కలిగిందని అనిపిస్తే విష్ణువు వెంటనే వస్తారు తప్ప నిజానికి శివకేశవులు ఇద్దరు కాదు, శివకేశవులు ఒక్కటే. రెండుగా ఉండి స్నేహం అంటే ఎలా ఉండాలో నిరూపించడం శివకేశవులకే చెల్లింది. అసలు ఆ స్నేహాన్ని దృష్టిలో పెట్టుకునో ఏమో నా అనుమానం, పేర్లు వేసినప్పుడు కూడా శంకరాభరణానికి జేవి సోమయాజులు గారు, అల్లు రామలింగయ్య అని వాళ్ళిద్దరి పేర్లు కలిపి వేశారు తప్ప విడివిడిగా వేయలేదు. ఆ స్నేహబంధాన్ని చెప్పడానికి ఇలా ఉంది. ఏమి విశ్వనాథ్ గారి దార్శనికత, ఏమి దూరదృష్టి. పేర్లు వేయడంలో కూడా వాళ్ళిద్దరినీ వేరు చేయడానికి ఆయన ఇష్టపడలేదు. సరిగదా మృదంగం వాయించే గోపాలంతో ఓ మాట అనిపించారు, మీరిద్దరూ శివకేశవుల్లా మంచి మిత్రులుగా మీరే అడగండి అంటాడు. అది స్నేహమన్నది చెయ్యడం గొప్ప కాదు. కిష్కింధకాండలో రామాయణంలో చెప్తారు, స్నేహం చెయ్యడం ఎంత గొప్పో స్నేహము కాలపరీక్షకి తట్టుకోవడం అంత గొప్ప. క్రిందటి సంవత్సరం నేను మీ దగ్గరికి వచ్చినప్పుడు ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈయన నా ప్రాణం అండి, అంత గొప్ప స్నేహితుడిని చెప్పి, వచ్చే సంవత్సరం మళ్ళీ నేను కనపడ్డప్పుడు మీ ప్రాణ సమానమైన స్నేహితుడు ఏడండి అని మీరు అడిగితే, పరమ దుర్మార్గుడండి, తెలియక వాడితో స్నేహం చేశాను అని నేను అన్నాను అనుకోండి, వాడి తప్పు కాదు నాది తప్పు. అలా చటుక్కున అనకూడదు. అంటే ఇక జీవిత పర్యంతము నువ్వు అలా నిలబడగలిగితేనే ఆ అనుబంధం. అటువంటి అనుబంధం కనపనే ఇప్పటికీ శరీరాలు వెళ్ళిపోయినా పుష్కరాలలో గోదావరి ఒడ్డున ఇద్దరూ అలా నిలబడి గోదావరి ప్రవాహంతో పాటుగా నీరు తాగిన వాళ్ళందరికీ స్నేహధర్మం చెప్పడానికి ముళ్ళపూడి వెంకటరమణ గారు, బాపు గారు నిలబడి ఉన్నారు. ఆ స్నేహం అనేటటువంటిది అంత గొప్ప విశేషం. అది అంటి పెట్టుకొని ఉండాలి మనసులలో. అసలు ఆ స్నేహం ఎంత ఉదాత్తంగా ఉంటుంది అంటే ఆ పరిధి పాటించినంతసేపే దాని ఆనందం. నిష్కారణంగా అయిన దానికి కాని దానికి అతిగా జోక్యం చేసుకుంటే స్నేహం నిలబడదు. ఎప్పుడు ఎక్కడ ఎంత జోక్యం చేసుకోవాలో అంత జోక్యం చేసుకోకపోతే ఆ స్నేహానికి పరమార్థం లేదు. అది ఎలా ఉంటుంది అంటే అయిన దానికి కాని దానికి తప్పులు పట్టేవాడు ఉన్నాడు అనుకోండి, దుర్మార్గుడు అంటారు, వాడి దృష్టి తప్పులు ఎతకడమే అంటారు. కానీ చిత్తుప్రతిని పరిశీలించి తప్పులు దిద్దేటటువంటి వాడి దృష్టి తప్పు దృష్టి అనరు. వాడు అలా దిద్దకపోతే, తప్పులు పట్టకపోతే లోకానికి మంచి పుస్తకాలు అందవు. స్నేహితుడు అలా ఉండాలి. ఎందుకు తప్పు పట్టాలి అంటే స్నేహితుడిని కాపాడుకోవడానికి. ఎందుకు స్నేహితుడితో అతిగా జోక్యం చేసుకోకూడదు అంటే స్నేహితుడి యొక్క మన్నన పొందడానికి. అందుకే స్నేహితుడి విషయంలో శాస్త్రం ఎంత దూరం వెళ్ళింది అంటే, అసలు నిజానికి ఎవరికి పిలుపు ఇవ్వక్కర్లేదు అంటే, నా ఇంట శుభకార్యం జరుగుతోందనుకోండి, నేను పిలవకుండా వదిలిపెట్టేయవలసినటువంటి వాళ్ళు ఎవరు అంటే నా కొడుకు, నా కూతురు, నా అల్లుడు, నా కోడలు, నాకు సుహృత్ అంటే మంచి స్నేహితుడు, వీళ్ళని మాత్రం పిలవక్కర్లేదు.
ఈ మాట ఇక్కడ నేను చెప్పడం కాదు, మీరు కావాలంటే దక్షయజ్ఞానికి సంబంధించినటువంటి అధ్యాయంలో పార్వతీదేవి పరమశివుడితో చెప్తుంది. అనయక అనయము పిలవకయుండన్ చను చనుట అనుచితమందువేని జననాయ గురు సుహృత్ జననాయక గేహములకు చనుచుందురు పిలవకున్న సజ్జనులధిపా అంది. పిలవక్కర్లేదు, సుహృత్ మంచి స్నేహితుడిని పిలవక్కర్లేదు. అరే నా స్నేహితుడి ఇంట్లో కార్యం అని వస్తాడు, అంతేగాని అతన్ని కూడా పిలిస్తే అర్థమే ఉంది. నాకు కొడుకు పుడితే తనకి కొడుకు పుట్టినట్టు ఆనందిస్తాడు, అతని కూతురు పెళ్ళైతే నా కూతురు పెళ్ళైనట్టు ఆనందిస్తాను. నాకు జ్వరం వస్తే అతనికి టైఫాయిడ్ వచ్చినట్టు బాధపడతాడు, అతనికి ఎదురు దెబ్బ తగిలితే నాకు వేలు తెగిపోయినట్టు బాధపడతాను. ఇద్దరి మనసులు ఒకటైతే ఆ స్నేహం అంత అందంగా ఉంటుంది. అది మనుష్యుడన్న వాడికి జీవితంలో ఒక్క స్నేహితుడైనా అలా ఉండాలి. అందుకే tell me your friends I will tell you what you are అని ఒక ప్రొవెర్బ్. నీ స్నేహితులు ఎవరో నాకు చెప్పు, నువ్వెవరో నేను చెప్తాను. స్నేహితుడు వ్యక్తి యొక్క శీల వైభవానికంతటికీ ప్రతీకగా నిలబడతాడు. ఆ స్నేహధర్మం ఎంత గొప్పదో, ఆ స్నేహం ఎలా ఉండాలో నిరూపణం చేసింది శంకరాభరణం. అది సామాజికంగా ఎన్ని కోణాలండి. మీరు ఏ కళ్ళజోడు పెట్టుకు చూస్తే శంకరాభరణం ఆ కళ్ళజోడులో ఆ కోణంలో కనపడుతుంది. సోమయాజులు గారి శంకరశాస్త్రి గారికి ఒరే ఒరే అనుకునే స్నేహితుడు అల్లు రామలింగయ్య గారు. అంటే అందులో మాధవుడు, ఈయన శంకరుడు, ఆయన మాధవుడు, శివకేశవులు మంచి స్నేహితులు. పేర్లు వేసినప్పుడు కూడా కలిసి, చిట్ట చివర పడిపోయినప్పుడు కూడా ఆయన దగ్గరే. చిట్ట చివర తన స్నేహితుడి గురించి చెప్పాలంటే ఆయనే. ఈ బ్రహ్మర్షి ముఖంలో ఇంత వెలుతురు ఇప్పుడు కనపడుతోంది. కచేరు లేవు కచేరీలు లేవని నా స్నేహితుడు బెంగ పెట్టుకోలేదు. ఆయన గుర్రపు బగ్గీలో వెళ్ళి మహారాజులా బ్రతికినటువంటి రాచఠీవి నాకు ఇప్పటికీ గుర్తుంది. ఆయన అనుభవించిన దారిద్ర్యము నాకు జ్ఞాపకం ఉంది. రెండిటి యందు ఆయన మాత్రం తుల్య నిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏనకేన చిత్తనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియోనరః అని ఒక యోగిగా బ్రతికినటువంటి జీవితం స్నేహితుడుగా నాకు తెలిసి గర్వపడుతున్నాను. ఒక స్నేహితుడుగా చిట్ట చివరి మాటలు వాళ్ళిద్దరి యొక్క స్నేహ బంధాన్ని నిరూపిస్తాయి. అందుకే స్నేహితుడు ఎప్పుడూ కూడా పక్కవాడి వృద్ధిని కోరుకుని సంతోషపడిపోతాడు. అంతేగాని వాడు ఎదిగిపోతున్నాడని ఏడిచిన వాడు స్నేహితుడు ఎందుకు అవుతాడు? వస్తూనే అసలు అందులోనే మళ్ళీ హాస్యం ఎంత అందంగా అన్నీ కలిపి పూతరేకు తయారు చేసినట్టు చేశారు కదండి. జీడిపప్పు చిన్న ముక్కలు కోసి ఆలుకలు తీసి తొక్క తీసి పక్కన పారేసి గుండ చిన్న పాత్రలో వేసుకుని చక్కగా గసగసాలు అవి తీసి ఆవు నెయ్యి తీసి ఆ పూతరేకుని బల్లపరుపుగా పెట్టి ఆవు నెయ్యి పోసి పంచదార వేసి ఈ సుగంధ ద్రవ్యాలు వేసి చక్కగా తిప్పి చిలక భార్య భర్తకు అందించినట్టు పూతరేకు అందిస్తే తినడానికి ఎంత బాగుంటుందో. ఇన్ని విషయాల సమాహారమైన శంకరాభరణం ఒక పూతరేకు.
అది బాహ్యంలో కంటితో తినవలసినటువంటి పూతరేకు. పూతరేకులు నోటితో తింటారు. ఒక్కొక్కసారి ఒక ఇంద్రియం చేయవలసిన పని వేరొక ఇంద్రియం చేస్తుందని పోతనగారే చెప్పారు. చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి హర్షోద్ధతయై వాపుచ్చి మంద మధురాలాపంబుల పొగడనదితి లక్ష్మీనాథున్ అన్నారు. చూపులతో తాగేసిందన్నారు విష్ణు స్వరూపాన్ని. చూపులతో తాగడం, నోటితో తాగుతారు. అంటే ఒక్కొక్కప్పుడు ఒక ఇంద్రియం చేసే పని ఒక ఇంద్రియం చేస్తుంది. నిజంగా ఆ వస్తూనే అసలు ఆ పాత్ర పరిచయం అంత అద్భుతం. తిన్నగా ఇంట్లోకి వచ్చేస్తాడు. తిన్నగా ఇంట్లోకి వచ్చేసి సాక్షి రంగారావు గారు ఆ గోపాలం పాత్ర మృదంగాన్ని ఏదో వాయించుకుని సరిచే కచేరీలకు వెళ్లే ముందు సాధారణంగా ఏం చేస్తారంటే, ఈ కీర్తన పాడతానో అంటే మీరు కూర్చోండి అనరు. ఇంకా స్థాయికి వెళ్ళిపోయిన వాళ్ళకి ఆ కీర్తనకి పక్క వాయిద్యం వాళ్ళు జాగ్రత్తగా ఒకసారి సరి చూసుకుంటారు. అందుకని అది పట్టుకుని అక్కడికి వచ్చేసి స్వాతంత్ర్యం ఉన్న ఇళ్ళు అలా ఉంటాయి. అంటే దాని అర్థం ఏంటంటే ఇంకా అక్కడికి వస్తే అక్కడే పలహారం, అక్కడే భోజనం, అక్కడే కాసేపు పడుకోవడం, అక్కడే స్నానం, అక్కడే మృదంగం వాయించుకోవడం, గురువు గారి దగ్గరే. కొత్తగా ఎవరో బంధువు వచ్చినట్టు అతిథి వచ్చినట్టు ఉండదు. ఆ ఇంటికి వెళ్ళి అంతమంది చక్కగా సంతోషంగా గడిపేస్తుంటారు. అదొక పెద్ద రావి చెట్టు ఇంతమందికి ఆశ్రయం అవుతుంది. అది ఆయన విశాల హృదయం. అందుకని ఆ ఇంట్లోనే మృదంగం పెట్టుకుని ఆయన వెడుతున్నాడు. వెనక నుంచి వచ్చినటువంటి అల్లు రామలింగయ్య గారు మాధవుడి పాత్ర, నువ్వు ఎటువంటి పని చేశావాయ్ అంటే అందులోనే హాస్యానికి నేనేం చేశానండి, నా మృదంగం నేను పట్టుకుని తిరుగుతుంటే అంటాడు. మన వాళ్ళు మనవాణ్ణి గౌరవించుకోవడం గొప్ప కాదోయ్, ఎక్కడో కర్ణాటకలో ఉన్న వాళ్ళు కన్నడ సంఘం వాళ్ళు మనవాడి సంగీతం విని వాడికి గండపెండేరం అని తను చెప్పడం కాదు, వాళ్ళు అంటున్నారని చెప్పడానికి గండపెండేరం, మంత్రి గారి చేత గజారోహణం అని మళ్ళీ ఆ కన్నడ సంఘం ఆయనంటే ఇన్ని చేస్తుంటే మనవాడు వృద్ధిలోకి రాకుండా ఏం మనవాడి పాట ఎక్కడా వినపడకుండా చేద్దాం అనుకుంటున్నారా ఏ? నన్నంటారేమిటండి, మీరిద్దరు శివకేశవుల్లా మంచి స్నేహితులుగా మీరే చెప్పండి అంటే పెద్ద డాంబికంగా, అందులో కూడా మళ్ళీ హాస్యం ఏంటంటే చూడవాయి కన్నడంలో ఎంత బాధపడుతున్నాడో. బాధపడ్డానికి భాష ఉంటుందా? బాధపడ్డానికి భాష ఉండదు. కానీ హాస్యానికి ఓ పాత్ర పెట్టకుండా, హాస్యం లేకపోతే అంత గాంభీర్యం కలిగినటువంటి చలనచిత్రాన్ని చూసేటప్పుడు బరువెక్కుతుంది. కాబట్టి హాస్యాన్ని రాజోపచారం చేశారు. అంత గొప్ప పూజ చివర పాట పాడి ఉపచారం చేసినట్టు హాస్యాన్ని పాత్రలోనే చొప్పించారు. చొప్పించి చూడవాయి కన్నడంలో ఎంత బాధపడుతున్నాడో అంటే కన్నడంలో బాధపడడం ఏమిటండి అని ఆయన అండవు, ఎందుకంటే పరిధి దాటకూడదు, ఆయన స్నేహితుడైనా అందుకని ఆయన ఊరుకున్నాడు. కన్నడంలో బాధపడడం ఏంటి అని, ఏ భయపడతాననుకుంటున్నావా, రాని కడిగేస్తాను అని ఇంత డంబాలు పలికి ఎక్కడున్నాడు వాడు అని ఇలా కాళ్ళు ఊపుతూ అడిగితే ఆ వెనక గదిలోనే ఉన్నారు అనేటప్పటికి చటుక్కున ముందుకు వంగి, నీ మొహం మంట, ఈ మాట ముందు చెప్పవే, నీ ముఖం అనాలి. కానీ ఆ ఉద్వేగం, ఆ ఉద్వేగానికి వెంటనే నీ మొహం మంట, ఈ మాట ముందు చెప్పవే అనేటప్పటికీ నా మాట విన్నాడంటావా?
అంటే ఎంత పరిధి పాటిస్తాడో, ఎంత జాగ్రత్తగా ఉంటాడో, అందుకు నిలబడింది ఆ స్నేహం. ఆయన గుండీలు పెట్టుకుంటూ వస్తారు. ఏమిట్రా మాధవ, ఏమిటో తన్నేస్తాను, పొడి చేస్తాను, చెరిగేస్తానంటున్నావు ఎవరిని? నేను కూడా ఏదో మిమిక్రీ ఆర్టిస్ట్లా నాకు కంఠం మారుతోందా ఏమి? అది తాదాత్మ్యత వలన వచ్చిన దోషం తప్ప ఇంకొకటి కాదు సుమండి. సినిమా మీద చేస్తున్న మొదటి ప్రసంగం, కానీ నన్ను శంకరాభరణం ఎంత తాదాత్మ్యతకి తీసుకెళ్ళింది అనడానికి ఇది ఒక నిదర్శనం. నేను రామాయణం చెప్తూ రాముడిలా రావణుడిలా నేను ఎప్పుడు మాట్లాడలేదు, నేను మొదటిసారి ఇలా మాట్లాడాను. కాబట్టి ఆయన అలా అంటే చెప్పచ్చు కదా. వెంటనే ఏమీ లేదు వాయ్, మీ మరదలు మూడు రూపాయలు పట్టుకెళ్ళి బజారు నుంచి ఒక కేజీ వంకాయలు తెచ్చింది, పెద్ద వంకాయలు అంటే. ఆ కన్నడ సంఘం ఆయన కన్నడ భాషలో ఏమిటండి కచేరీ గురించి మాట్లాడతానని వంకాయలు ఉండవయా, ముందే కచేరీ మా గురించి మాట్లాడితే ఫట్టు ఆయన వినడు, అందుకని నేను వంకాయల గురించి మాట్లాడుతున్నాను. తెచ్చిందనుకోవా అన్నీ పుచ్చులే అని ఆయన కన్నడ సంఘం సెక్రటరీ. అమ్మా శారద ఇది లోపల పెట్టు, ఆయన అంతే నిర్లక్ష్యంగా విన్నట్టుగా విన్నాడు. నేను చెప్పింది వింటావా? ఏమిట్రా నువ్వు చెప్పేది? కాసేపు వంకాయలంటావు, కాసేపు పుచ్చులంటావు, కాసేపు కన్నడ సంఘం అంటావు, ఏం చెప్పదలుచుకున్నావు అంటే తను చెప్పడం కాదు, ఇలా రా అని పిలిచి కన్నడ సంఘం సెక్రటరీ రెండు చేతులు తను పట్టుకుని ఆ రెండు చేతులతో నమస్కారం పెట్టుతూ, వీరు కన్నడ సంఘ సెక్రటరీ నీ కచేరీ పెట్టాలనుకుంటున్నారు, నా మాట మీద గౌరవం ఇచ్చి నువ్వు వెళ్ళావా మంచిదే, వెళ్ళకపోతే నా మీద ఒట్టే అని గబగబా పక్క నుంచి వెళ్ళిపోతాడు. ఈయన ఈ వెళ్ళిపోయిన వాడి వంక విచిత్రంగా చూసి ఇలా తల తిప్పుతుంటే ఆయనతో పాటు ఆసిలేషన్ ఫ్యాన్లా తల తిప్పుతాడు పక్కనున్నవాడు ఆ కన్నడ సంఘం సెక్రటరీ. ఇలా ఆత్రంగా చూస్తే అని లోపలికి వెళ్ళిపోతే రాఘవేంద్ర నమస్కారం అనుకుని ఆయన బయలుదేరి. అంటే ఆ స్నేహం, ఆ స్నేహంలో హద్దులు అది మీరు గమనించాలి. అది హాస్యాన్ని రంగరిస్తూ ఎంత అందం అండి అది, మాటలండి అది. అక్కడ పండించడం అంత తేలిక కాదు. ఏదో అల్లు రామలింగయ్య గారు కూర్చుని వచ్చినటువంటి ఒక వ్యక్తితో మాట్లాడుతుంటారు. ఎవరో ఆయన ఏదో పార్టీ అంటారు కదా, లాయర్ దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తి ఏదో ఇబ్బంది కోసం వచ్చాడు, మాట్లాడుతున్నాడు. మా నాన్నగారికి ఇద్దరు భార్యలండి, నేను పెద్ద భార్య కొడుకుని, పెద్ద భార్య చచ్చిపోయింది, రెండో భార్య పిల్లలకి మా నాన్నగారు ఆస్తి ఇద్దాం అనుకుంటున్నారు అనేటప్పటికి భార్య యామండి అంటదు. అనగా నేను వస్తున్నానని లేస్తాడు ఆ వచ్చినవాడు, నేను అని ఈయన లేచి పెడతాడు. అది ఎంత హాస్యంగా ఉంటుందో నిజంగా. ఈయన లేచి వెళ్ళి అడుగుతాడు. అడిగితే ఏమిటండి అందరూ నోళ్ళు అందరూ చెవులు కొరు చెవులు ఏమిటి, ముక్కులు కొరుక్కోమని, కాళ్ళు కొరుక్కోమని, చెవులు కొరుక్కోమని, అన్నీ కొరికేసుకోమని అని మళ్ళీ వెళ్ళి కూర్చుని, ఆ చెప్పబోయ్ మీ అమ్మకి ఇద్దరు భర్తలు, పెద్ద ఆయన పోయాడు, నువ్వు రెండు, బాబాయ్ మా అమ్మకి ఇద్దరు భర్తలు కాదండి, మా నాన్నగారికి ఇద్దరు భార్యలు, అవునవును ఏమండి అని మళ్ళీ పిలిస్తే అంటాడు ఆ ఎదురుగుండా కూర్చున్నవాడు. మళ్ళీ లోపలికెడితే చిత్రం ఏమిటంటే మాట్లాడుతూ మాట్లాడుతూ నువ్వు పాయింట్ అన్ని వంకర్లు తిప్పకు నీ పాపిళ్ళే అంటే ఆ చీకాకుని ఎంత బాగా వెలిబుచ్చాడో చూడండి. ఆవిడ పాపిడి వంకర తీసుకుంది పాపం, అందుకని భర్తకు ఎదురుగుండా పాపిడి కనపడుతుంది. పాయింట్ అన్ని వంకర్లు తిప్పుతావే నీ పాపిళ్ళే. అసలు ఆ తిట్టడం కూడా ఎంత అందంగా ఉంటుందండి, అంత అందంగా తిట్టచ్చా అని అనిపిస్తుంది. అంటే నా ఉద్దేశం అలా తిట్టమని నేనేం ప్రబోధాలు చేస్తున్నానని మీరు అనుకోవద్దు సుమండి. కాబట్టి ఒక చోట జీర్ణయజ్ఞోపవీతంలా జిడ్డు ముఖం ఇది అంటారు, ఇంకొక చోట ఇంకొక సన్నివేశంలో ఇంకొక చిత్రంలో, ఇక్కడ కాదు. కాబట్టి ఆయన స్నేహం అంత గొప్పది. లోకమంతా ఒకలా భావిస్తుంది, కానీ స్నేహితుడు అన్నవాడు మాత్రం ఎంత గొప్పగా భావిస్తాడు. ఆమెకి సంగీతం అంటే అభిమానమే. ఎక్కడ పుట్టినా తులసి సంస్కారవంతురాలు, పేరుకు తగ్గ పిల్ల ఆమె తులసి. వాళ్ళిద్దరికీ సంగీతం అంటే ఇష్టం. ఒక అనాథకి ఆశ్రయం ఇచ్చాడు తప్ప, రేపొద్దున్న ఒక ఆడ క్లయింట్ నా దగ్గరికి వస్తుంది, నేను మాట్లాడతాను అంటే నిన్ను వదిలేసి దాంతో విడిపోయినట్ట అంటే స్నేహితుడిని అర్థం చేసుకున్నాడు. కానీ లోకం ఇలా అంటోందే, నా స్నేహితుడికి ఎంత కీర్తి పోతోంది బెంగ, చెప్పకుండా ఉండలేడు. చెప్తే ఆయన లోకేశ్వరుడికి తప్ప లోకానికి జడవనురా, నీ పని నువ్వు చెయ్యి అని ఆయన వెళ్ళిపోతాడు. అది ఆయన శీల వైభవం. అది చిట్ట చివరికి ఎంత స్వాతంత్ర్యానికి వెళ్ళింది అంటే, తన స్నేహితుడు పాపం కూతురు పెళ్లి విషయంలో కూడా ఇంతగా పట్టించుకోకుండా ఇంత దరిద్రాన్ని అనుభవిస్తున్నాడు. ఈయన కూడా వెళ్ళి అట్లాంటి సంగీతం పాడలేని వాడేం కాదు, కానీ ఆయన ధోరణి వేరు, ఆయన ఉపాసన బలం వేరు. ఆయనకి డబ్బు కాదు కావలసింది, ఆ ఉపాసన. అందుకలా నిలబడిపోయాడు ఆయన. అది అర్థం చేసుకున్నవాడు స్నేహితుడు. అందుకే ఆ పిల్ల పెళ్లి చెయ్యాలని ఆయన కూతుర్లా వెతికాడు సంబంధాలు, తన కూతుర్లా తీసుకెళ్ళాడు అన్నవరం. చిట్ట చివర ఒక మాట అంటాడు, అది స్నేహితుడు తెలియడం అంటే. ఆఖరణ పెళ్లి కుదిరి పెళ్లి శుభలేఖలు రాస్తూ ఉంటారు. ఆ భాగవతారు గారి పేరు రాశావా అంటే ఎవ ఎవరికి తగిన స్నేహితులు వాళ్ళకు ఉంటారు. ఓ ప్రవచనం చేసేవాడికి స్నేహితులు ఎవరుంటారు? ప్రవచనం చేసేవాళ్ళు ఉంటారు, వాడు అదృష్టం బాగుంటే. వాళ్ళు వీడిని తిట్టడం మొదలెట్టారనుకోండి, ఇంకా స్నేహాలు ఎక్కడ ఉంటాయి? కాబట్టి ఓ ప్రవచనం చేసేవాడికి ప్రవచనం చేసేవాళ్ళు ఉంటారు, ఓ గాయకుడికి గాయకులు ఉంటారు, ఓ రచయితకి రచయితలు ఉంటారు, ఉద్యోగికి ఉద్యోగులు ఉంటారు, విద్యార్థికి విద్యార్థులు ఉంటారు. ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఆ రంగం వాళ్ళు ఉంటారు. అందుకని శుభలేఖలన్నీ రాసినా ఆఖరి శుభలేఖ మీద ఆ భాగవతారు గారి పేరు రాశాను, అన్నీ అయిపోయినట్టేనా శుభలేఖలు అంటే అందరూ అలాంటి వాళ్ళకే వేశాడు అని గుర్తు. ఎంత సమయస్ఫూర్తి అని ఒక మాట అంటాడు.
ఏదో హాస్యం అడగకపోతే ఓ అంటాడు ఆయన. అదేనమ్మా మా వాడు శుంఠి ముక్కలాగా కంట్లో పెట్టుకుంటే కా కంట్లో పెట్టుకుంటే మంట పెడుతుంది, కానీ తర్వాత ఎంత చల్లగా ఉంటుందో, వెంటనే కోపడతాడు కానీ మనసు ఎంత మంచిదో అని దగ్గరికి వెళ్ళి చక్కలగిలి పెట్టినట్టుగా సోమయాజులు గారి దగ్గర అలా ఆడుకోవచ్చన్న విషయం సినిమా చూసిన వాడు కూడా భయపడతాడు. అంత గాంభీర్యం ఆ పాత్ర. ఆయన్ని డొక్కలో పొడిచి ఆడుకుంటే ఉండరా మాధవ, అంత చనువు. సినిమా మొత్తం మీద అల్లు రామలింగయ్య గారు చెప్పిన మాట, అంటే మాధవుడు చెప్పిన మాట శంకరుడు కాదనడు. శంకరుణ్ణి గుండెల్లో పెట్టుకుని మాధవుడు చూసుకుంటాడు. చిట్ట చివర ఒరిగిపోయినప్పుడు కూడా ఎవరు దగ్గరున్నారు అంటే ఆయనే ఉన్నాడు. చిట్ట చివర వీళ్ళే మీకు చేసింది, ఆమె ఎరా ఇవన్నీ చేసింది అని చెప్పవలసి వస్తే ఎవరి వంక తిరిగాడు ఆయన అంటే తన స్నేహితుడి వంక తిరిగితే ఆ స్నేహితుడు తల ఊపితే దాన్ని బట్టే ప్రమాణంగా తీసుకున్నాడు. స్నేహము అనేటటువంటిది అంత అద్భుతంగా ఉండాలి. జీవితాలు వెళ్ళిపోయినా ఆ స్నేహం మాత్రం మకరందంలా, పటికి బెల్లం తిన్న నోరు ఎంత తీయగా ఉంటుందో స్నేహబంధం అంత గొప్పగా ఉండాలి. అంతేకాని పైకి స్నేహితులమని చెప్పి గోతులు తీసి ఎలా వాణ్ణి అందులో పారేద్దామని ఒకడు అభ్యున్నతిని పొందితే ఏడ్చి, ఒకడు బాధపడుతుంటే తాను సంతోషపడేది స్నేహం ఎందుకు అవుతుంది? సంస్కారవంతమైనటువంటి స్నేహితుడు ఒక్కడు చాలు, కొన్ని వేల మంది స్నేహితులు అక్కర్లేదు. నాకు పెద్ద సర్కిల్ ఉంది అన్న మాట అమాయకపు మాట. నాకొక్క మంచి స్నేహితుడున్నాడు, ప్రాణ స్నేహితుడు, దాన్ని మించిన ఐశ్వర్యం లేదు. అది పిల్లలు నేర్చుకోవాలి, సమాజం నేర్చు.